అన్నా అన్నా
ఆ, రెండు రెడీ చేసి పెట్టుకో, చెప్తాను నీకు. ఉం?
అన్న వాళ్ళకి ముందు తీపి అన్న, నేను ఇస్తలే కానీ తీపి అన్న.
చెప్తా. అట్లా కాదు, అట్లా ఉండదు, అట్లా ఉండదు కానీ రెడీ చేసుకో, చెప్తా నీకు. వేరే వాళ్ళ ద్వారా చేద్దాము, ఆ, ద్వారా
అన్న అన్న నేను ఇస్తానన్నా, టూ టూ ఇస్తానన్నా, కానీ ప్లీజ్ అది ముందు తీపి అన్న, ప్లీజ్ అన్న.
నేను మాట్లాడదు అది దాని వాళ్ళ సంగతి.
నేను ఖచ్చితంగా అన్న మాట అంటే మాట అన్న, నువ్వు కావాలంటే రికార్డ్ చేసుకోండి, ఇవ్వకపోతే అప్పుడు అడుగు
రికార్డ్ ఇక్కడ కదా బాబు, దానికి సంబంధం లేదు, వాళ్ళకి కాదు ఇచ్చేది, పెద్దలకు చేయాలా.
అన్న.
నేను పైనుంచి ఎట్లా దీపాలో తీపిస్తా, అర్థమైందా?
అన్న ఆ నీల్కాంత్ ముందు చెప్పన్న ప్లీజ్ అన్న, కొద్ది తీయమని చెప్పాను.
చెప్తా చెప్తా
టెన్షన్ అవుతుంది అన్న నాకు, బీపీ కొద్దిగా అటు ఇటు అవుతుంది అన్న.
ఏ అట్లా ఎట్లా దాని దాని గురించి ఏం వాని వానితో మాట్లాడాలంటే దాన్ని అఫీషియల్ గా వెళ్ళాలి. నేను చేస్తా, ఉం? మళ్ళీ చేస్తా.
అన్న ఆ టూ టూ ఇచ్చేస్తే సార్ కొద్దిగా కొద్ది సెట్ చేయను ఆయనకు, ఆయన నాకు ఫోన్ చేయొద్దని చెప్పాను, సెట్ చేయను
ఆయన కదా బాబు, నేను నేను మాట్లాడతలే, నువ్వైతే ఉండు, రెడీగా ఉండు, చెప్తాను, నీకు ఫోన్ చేస్తా.
మంచిది.
ఎట్లా అట్లా ఎట్లా చేసినావు?
నేను రెండు మూడు రోజుల నుంచి వాళ్ళు చేస్తున్నారు, చేస్తా ఉంటే నేను కొద్దిగా రిప్లై ఇచ్చుకుంటూ వచ్చిన. వాళ్ళు నన్ను టెంప్ట్ చేసిరన్న. వాస్తవంగా నేను ఎక్కడ పాపం చేయలేదు. ఆయన నోటితో కూడా అన్నాడు నువ్వు తప్పు చేయలేదు, కానీ ఇటువంటి మెసేజ్లు పెట్టినవారు.
ఉం.
ఆయన ఆయనే ఎవరితో మాట్లాడి ఫోన్ కూడా ఎక్కడ మాట్లాడలేదన్న, ఖాళీ వాట్సాప్ చాటింగ్ చేస్తే పెట్టినన్న.
అది ఎప్పుడు నుంచి మాట్లాడుతున్నది ఇప్పుడు చాటింగ్?
మూడే రోజులన్న, టూ డేస్ అంతే అన్న.
ఆహా, టూ త్రీ డేస్ అనా?
టూ త్రీ డేస్ నుంచి నన్ను టెన్షన్ పెట్టుకుంటూ వచ్చినారన్న. అన్న కొద్దిగా వాళ్ళతో మా సోషల్ మీడియాలో తీపి అన్న, నేను చెప్పింది వింటాను ఎప్పుడైనా, నీకు ఏది చేయమని సపోర్ట్ ఉంటాను ప్లీజ్ అన్న.
అట్లా కాదు, అట్లా కాదు, ఓ పని చేయి, ఇప్పుడు ఏమన్నా డబ్బులు ఉన్నాయా చెప్పు అర్జెంట్
అన్న ఎంతన్నా?
చూడు, మరి ఒక ఐదు లక్షలు చూడు,
ఐదు లక్షలంటే నాతోనే ఆడేద్దన్న ప్లీజ్ అన్న.
మరి ఎంత అవుతుందో చూసి మనం పిలిపిద్దాం. ఒకవేళ
నువ్వు లక్ష రూపాయల దాకా కావాలి ఇస్తానా నా ప్లీజ్, అది కొద్ది తీయమను.
ఉమ్, నేను అర్జెంటుగా మాట్లాడతలే, మాట్లాడి చెప్తాను.
ఒక లక్ష రూపాయల దాకా అంటే ఇస్తాను ప్లీజ్ అన్న, కొద్దిగా తీపి అన్న, తీపిస్తే ఇచ్చేస్తా.
అట్లా కాదు, ఎవరికైనా చెప్పాలన్నా కూడా ఎంత సిగ్గుచేట్లాగా ఉంది ఇది.
లేదన్నా నేను వాస్తవంగా అంటే గరీబోనన్నా, నాకేం పై పైకి డాంబికంగా డబ్బులు ఏం లేవన్నా. వాళ్ళకి చెప్పన్న కొద్దిగా ఒక వన్ ల్యాక్ దాకా ఇచ్చేస్తా, కానీ నాకు ఐదు లక్షలు అంటే పిల్లలు
కరెక్టే కరెక్ట్. వాళ్ళకని కాదు, మనము దాన్ని డిఫెన్స్ చేసుకోవడానికి వేరే వాళ్ళను అందరినీ మేనే పెద్దలన్నా ఏదైనా చేద్దాం చేయడానికి.
అలా చేస్తాను కొద్దిగా నాకు అది. వాళ్ళు వాళ్ళు పెట్టిన అన్ని డిలీట్ చేసిరన్న, డిలీట్ చేసిర్రు, నా నన్ను మాత్రం ఉంచారు
అవునా, నేను ఏమంటా అంటే దీన్ని లీగల్ కూడా చేయడానికి ఒక ఐదు లక్షలు అడిగి ఉంటే మొత్తం పోతుంది.
అన్న. ఐదు లక్షలు అంటే నాతోని కాదన్న, ఓ లక్ష రెండు లక్షలు అంటే ఇస్తాను కానీ నాతోని కాదన్న.
ఉమ్. సరే నేను మాట్లాడతలే, మాట్లాడి నేను చెప్తా.
కొద్దిగా డిలీట్ చేపి అన్న, నేను చేస్తానన్న ప్లీజ్ అన్న.
అదే మాట్లాడతా మాట్లాడు.